నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ప్రవాసులను భయపెట్టి మొండి బకాయిలను వసూలు చేస్తూ ఉంది. ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించిన బకాయిలు, అప్పులు ఎవరైతే చెల్లించని వారు ఉన్నారో వాళ్ళపైన ప్రయాణ నిషేధం విధిస్తామని చెప్పి కువైట్ ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ గత ఏడాది సెప్టెంబర్ 1, 2023 నుంచి ఈ నెల ప్రారంభం వరకు సంవత్సర కాలంలో ప్రవాసుల నుంచి 23 మిలియన్ల దినార్లను వసూలు చేసినట్లు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు న్యాయ మంత్రిత్వ శాఖలతో అనుసంధానించే కొత్త విధానాల ద్వారా ఈ యొక్క వసూళ్లు పెరిగాయని చెప్పి, ఈ విధానాలలో ప్రవాసులు తమ బకాయిలు చెల్లించే వరకు ప్రయాణం చేయకుండా, ఎటువంటి లావాదేవీలు నిర్వహించకుండా నిరోధించే చర్యలు చాలా ఉపయోగపడాయని చెప్పి విద్యుత్ మంత్రిత్వ శాఖ మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మధ్య కనెక్షన్ సిస్టమ్ అధిక సామర్థ్యంతో పనిచేస్తూ ఉందని చెప్పి, ఈ రుణాలను విజయవంతంగా వసూలు చేయడంలో ఇది గణనీయంగా దోహదపడుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. ఈ సిస్టంల ఏకీకరణ ఏప్రిల్ 2023 మధ్యలో ప్రారంభమైంది మరియు చెల్లింపులు తిరిగి పొందడంలో సమర్థవంతంగా ఇది నిరూపించబడిందని చెప్పి, ఈ చొరవ కువైట్ ప్రభుత్వ ఖజానా ప్రయోజనం కోసం, అలాగే బకాయిలను, అప్పులను వసూలు చేయడానికి విద్యుత్ బకాయిల వసూలుకు సంబంధించి నియంత్రణ అధికారులు లేవనెత్తిన ఆందోళనలను పరిష్కరించడానికి కువైట్ చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఇది ఒక భాగమని చెప్పేసి, అలాగే విద్యుత్ మంత్రిత్వ శాఖకు సంబంధించి ఏవైతే బకాయిలు ఉన్నాయో బకాయిలు చెల్లించని ప్రవాసులపైన ట్రావెల్ బ్యాన్ అయితే విధించడం జరిగింది. దీంతో తమ యొక్క దేశాలకు పోలేమని చెప్పి భయపడిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పెద్ద మొత్తంలో అయితే విద్యుత్ మంత్రిత్వ శాఖకు బకాయిలు చెల్లించడం జరిగింది. దీంతో కువైట్లో ప్రవాసులను భయపెట్టి వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసినట్లు కువైట్లో ఉన్న కొంతమంది నిపుణులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వసూలు చేసే పద్ధతి ఇది కాదని చెప్పేసి ఇలా భయపెట్టి ఇలా వసూలు చేయడం వల్ల కువైట్లోని ప్రవాస సమాజంలో అభద్రతా భావం ఏర్పడుతూ ఉందని చెప్పి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కానీ కువైట్ ప్రభుత్వం మొండి బకాయిలను వసూలు చేయాలంటే ఈ విధంగా చేస్తేనే సాధ్యమవుతుందని చెప్పి మాటలు వినబడుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.